నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్ చూద్దాం. ప్రపంచంలో అత్యంత ధనిక వ్యక్తిగా ఎలాన్ మస్క్. తెలంగాణను తాకిన రుతుపవనాలు, భారీ వర్షాలు. గాజాపై ఆగని దాడులు, 19 మంది మృతి. మెక్సికో తొలి మహిళా అధ్యక్షురాలిగా షీన్బామ్. ప్రపంచ రికార్డు సృష్టించిన భారత ఓటర్లు, ఈసీ. వైసీపీకి షాక్ ఇచ్చిన సుప్రీంకోర్టు. పాక్ బ్రిగేడియర్గా తొలిసారి మహిళా నియామకం. యాదాద్రి భక్తులకు గుడ్ న్యూస్, ఈవో కీలక ప్రకటన. గోల్కొండ బోనాల జాతర తేదీలు ఫిక్స్. రేపు 5-6 గంటల్లోనే తొలి ఫలితాలు వచ్చేస్తాయి. AP CEO Mukesh Kumar Meena. Tesla అధినేత ఎలన్ మస్క్ ప్రపంచంలో అత్యంత ధనిక వ్యక్తిగా అవతరించారు. ఫోర్బ్స్ రియల్ టైమ్ బిలియనీర్ లిస్టులో ఆయన పారిశ్రామిక దిగ్గజాలైన బెర్నార్డ్ ఆర్నాల్డ్, జెఫ్ బెజోస్ ని అధిగమించారు. మస్క్ ఆస్తుల విలువ 210.7 బిలియన్ డాలర్లుగా ఉంది. బెర్నార్డ్ 201 బిలియన్ డాలర్లు, జెఫ్ బెజోస్ 197.4 బిలియన్ డాలర్లు, Facebook CEO Zuckerberg 163.9, Oracle co founder Larry Ellison 146.2 తర్వాతి 4 స్థానాల్లో ఉన్నారు. నైరుతి రుతుపవనాలు తెలంగాణ తీరాన్ని తాకాయి. నాగర్ కర్నూలు, గద్వాల్, నల్గొండ జిల్లాలోకి రుతుపవనాలు ప్రవేశించాయి. మరో వారంలో పూర్తిగా రాష్ట్రంలో విస్తరించనున్నాయి. రాష్ట్రంలో చురుగ్గా ఇవి కదులుతున్నట్లు వాతావరణ అధికారులు తెలిపారు. దీంతో రేపటి నుంచి 3 రోజుల పాటు భారీ వర్షాలు కురవనున్నాయి. గాజాపై ఇజ్రాయెల్ దాడులు ఆగడం లేదు. తాజాగా సోమవారం అర్ధరాత్రి ఖాన్ యూనిస్ లోని సౌత్ సిటీలో వైమానిక దాడులు జరిపింది. ఈ ఘటనలో 19 మంది దుర్మరణం చెందారు. ఇందులో ముగ్గురు చిన్నారులున్నారు. గాజాలో హమాస్ అధికారాన్ని తాము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోమని ఇజ్రాయెల్ మంత్రి గల్లాంట్ ప్రకటించారు. ఇటు కాల్పుల విరమణ చేపట్టి బందీలను విడుదల చేయాలన్న అమెరికా అధ్యక్షుడి ప్రతిపాదనను ఆహ్వానిస్తున్నట్లు హమాస్ తెలిపింది. మెక్సికో రాజకీయ చరిత్రలో కొత్త అధ్యాయం నమోదు కానుంది. ఆ దేశ అధ్యక్షురాలిగా తొలిసారిగా ఓ మహిళ ఎన్నికవనున్నారు. రూలింగ్ పార్టీకి చెందిన క్లాడియా షీన్బామ్ 60% ఓట్లు సాధిస్తారని పలు సర్వేలు తేల్చి చెప్పాయి. ఇటు ప్రతిపక్ష అభ్యర్థిగాను మహిళే బరిలో నిలిచారు. విపక్షానికి చెందిన గాల్వేజ్ కు 30% ఓట్లు వస్తాయని అంచనా. కాగా ఆ దేశ రాజ్యాంగం ప్రకారం ఒకసారి అధ్యక్ష పదవి చేపట్టిన వ్యక్తి మరోసారి పోటీ చేయకూడదు. దేశంలో 7 విడతల్లో సార్వత్రిక ఎన్నికల పోలికలు విజయవంతంగా నిర్వహించామని సిఈసి రాజీవ్ కుమార్ తెలిపారు. ఈ ఎన్నికల్లో 64.2 కోట్ల మంది ఓట్లు వేయడం ప్రపంచ రికార్డు అని చెప్పారు. ఇది G7 దేశాలైన USA, UK, France, Germany, Japan, Canada, Italy జనాభా కంటే 1.5 రెట్లు ఎక్కువ అన్నారు. ప్రపంచంలోనే అత్యధికంగా మన దేశంలో 31.2 కోట్ల మంది మహిళలు ఓట్లు వేసినట్లు ఎన్నికల తర్వాత నిర్వహించిన తొలి ప్రెస్ మీట్ లో ఆయన వివరించారు. పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు వ్యవహారంలో సుప్రీంకోర్టులోనూ వైసీపీకి ఎదురుదెబ్బ తగిలింది. ఈ వ్యవహారంలో తాము జోక్యం చేసుకోలేమని సర్వోన్నత న్యాయస్థానం తేల్చి చెప్పింది. పోస్టల్ బ్యాలెట్ ఓటుపై సీలు లేకున్నా కౌంటింగ్ కు అర్హత ఉంటుందని హైకోర్టు ఇచ్చిన తీర్పును వైసీపీ సుప్రీంలో సవాల్ చేసింది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome back. Pakistan ఆర్మీలో బ్రిగేడియర్ గా తొలిసారి ఓ మహిళా క్రైస్తవ వర్గానికి చెందిన డాక్టర్ హెలెన్ మేరీ రాబర్ట్స్ నియమితులయ్యారు. ఆర్మీ మెడికల్ కేర్ లో సీనియర్ పాథాలజిస్ట్ గా 26 ఏళ్లుగా పనిచేస్తున్న ఆమెకు తాజాగా పదోన్నతి లభించింది. దీంతో మేరీకి ప్రధాని షెహబాజ్ షరీఫ్ అభినందనలు తెలిపారు. కాగా 2021 గణాంకాల ప్రకారం పాక్ లో 96.47% ముస్లింలు, 2.14% హిందువులు, 1.27% క్రైస్తవులున్నారు. యాదాద్రి ఆలయ భక్తులకు అధికారులకు శుభవార్త చెప్పారు. ఆలయంలో ప్రతి మంగళవారం సాయంత్రం 5 గంటల నుంచి 5:30 వరకు ఉచితంగా స్థానికులకు దర్శన సదుపాయం కల్పిస్తున్నట్లు ఈవో ప్రకటించారు. స్థానిక చిరునామా, ఐడి ప్రూఫ్, సాంప్రదాయ దుస్తులతో వచ్చే స్థానికులకు మాత్రమే గర్భాలయ దర్శనం ఉంటుందని తెలిపారు. ఈ మేరకు ఆలయ ఈవో భాస్కర్ రావు సోమవారం అధికారిక ప్రకటన చేశారు. హైదరాబాద్ నగరంలో అత్యంత వైభవంగా జరిగే పండుగల్లో బోనాల పండుగ ఒకటి. ఆషాఢ మాసంలో మహానగరం వ్యాప్తంగా గోల్కొండ బోనాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ క్రమంలో భాగ్యనగర్ శ్రీ మహంకాళి బోనాల జాతర ఉత్సవాల ఉమ్మడి దేవాలయాల ఊరేగింపు కమిటీ సభ్యులు సమావేశమయ్యారు. అనంతరం బోనాల పండుగపై చర్చించి ఆషాఢ మాసం బోనాల జాతరను జూలై 7వ తేదీ నుంచి ప్రారంభించనున్నట్లు తెలిపారు. దీంతో పాటుగా ఓల్డ్ సిటీలో లాల్ దర్వాజా సహా అన్ని ఆలయాల్లో జూలై 19న బోనాల జాతర ఉత్సవాలు ప్రారంభమవుతాయని, జూలై 28న బోనాలు సమర్పించాలని చెప్పారు. అలాగే జూలై 29వ తేదీన జాతర సామూహిక ఘటాల ఊరేగింపు ఉంటుందని భాగ్యనగర్ శ్రీ మహంకాళి బోనాల జాతర ఉత్సవాల ఉమ్మడి దేవాలయాల ఊరేగింపు కమిటీ సభ్యులు తెలిపారు. రేపు సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు కోసం సర్వం సిద్ధమైందని ఏపీ ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. కౌంటింగ్ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పటిష్టమైన ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు. రేపు ఉదయం 8 గంటలకు ఓట్ల లెక్కింపు ప్రక్రియ మొదలవుతుందని తెలిపారు. మొదట పోస్టల్ బ్యాలెట్ల ఓట్ల లెక్కింపు చేపడతారని, ఆ తర్వాత 8:30 నుంచి ఈవీఎంలో నిక్షిప్తమైన ఓట్లను లెక్కిస్తారని మీనా వివరించారు. మొదట నర్సాపురం, కొవ్వూరు అసెంబ్లీ నియోజకవర్గాల ఫలితాలు వెలువడనున్నాయని తెలిపారు. ఈ రెండు నియోజకవర్గాల ఓట్ల లెక్కింపు 13 రౌండ్లలోనే పూర్తవుతుందని చెప్పారు. అటు చంద్రగిరి, రంపచోడవరం అసెంబ్లీ నియోజకవర్గాల ఫలితాలు అన్నిటికంటే ఆఖరున వెలువడతాయని, ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించి 29 రౌండ్ల పాటు ఓట్లను లెక్కిస్తుండడమే అందుకు కారణమని ముఖేష్ మీనా తెలిపారు. దాదాపు అన్ని నియోజకవర్గాల తుది ఫలితాలు రేపు రాత్రి 8 గంటల నుంచి 9 గంటల మధ్య వెలువడతాయని తెలిపారు. ఏపీలో 175 అసెంబ్లీ నియోజకవర్గాలకు 2387 మంది అభ్యర్థులు పోటీ చేయగా 25 లోక్సభ స్థానాలకు 454 మంది అభ్యర్థులు పోటీ చేశారని వెల్లడించారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. ప్రపంచంలో అత్యంత ధనిక వ్యక్తిగా ఎలాన్ మస్క్. తెలంగాణను తాకిన రుతుపవనాలు, భారీ వర్షాలు. గాజాపై ఆగని దాడులు, 19 మంది మృతి. మెక్సికో తొలి మహిళా అధ్యక్షురాలిగా షీన్బామ్. ప్రపంచ రికార్డు సృష్టించిన భారత ఓటర్లు ఈసీ. వైసీపీకి షాక్ ఇచ్చిన సుప్రీంకోర్టు. పాక్ బ్రిగేడియర్గా తొలిసారి మహిళా నియామకం. యాదాద్రి భక్తులకు గుడ్ న్యూస్, ఈవో కీలక ప్రకటన.
గోల్కొండ బోనాల జాతర తేదీలు ఫిక్స్. రేపు 5-6 గంటల్లోనే తొలి ఫలితాలు వచ్చేస్తాయి. AP CEO Mukesh Kumar Meena. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.